ఆదివారం నాడు
అరటి మొలచింది.
అరటి వచ్చింది.
ఆ, సోమవారము నాడు
సోమవారం నాడు
సుడివేసి పెరిగింది.
సుడివేసి పెరిగింది. సోమవారం నాడు
సుడివేసి పెరిగింది.
సుడివేసి పెరిగింది.
ఉమ్, మంగళవారము నాడు
మంగళవారం నాడు
ఆ, మారాకు తొడిగింది.
మారాకు తొడిగింది.
ఉమ్, బుధవారము నాడు
బుధవారం నాడు
పొట్టిగెల వేసింది.
పొట్టికెద వేసింది.
ఉమ్, గురువారము నాడు
గురువారం నాడు
గుబురులో దాగింది.
గుబురులో తాగింది.
ఆ, శుక్రవారము నాడు
శుక్రవారం నాడు
చూడగా పండింది.
చూడగా పండింది.
శనివారము నాడు
శనివారం నాడు
చకచకా గెలకోసి
చకచకా గెలకోసి
అందరికీ పంచితిమి.
అందరికీ చెంచితమే.
పంచితిమి.
పంచితమే.
ఆ, అరటి అత్తములు
అరటి అత్తములు
అమ్మాయి అబ్బాయి
అమ్మాయి అబ్బాయి
అరటి పళ్ళివిగో.
అరటి పల్లిగో.
Very good. మ్యావ్ మ్యావ్ పిల్లి
మ్యావ్ మ్యావ్ పిల్లి
పాల కొరకు వెళ్ళి
పాల కొరకు వెళ్ళి
మూత తీసి తాగా
మూత తీసి కాగా
ఆ, మూతి కాలి బాగా.
మూతి కాలి బాగా.
ఆ, ఆ, తర్వాత చందమామ రావే,
చందమామ రావే,
జాబిల్లి రావే,
జాబిల్లి రావే,
కొండెక్కి రావే,
కొండెక్కి రావే,
గోగు పూలు తేవే,
గోపులు తేవే,
ఆ, బండెక్కి రావే,
బండెక్కి రావే,
బంతి పూలు తేవే,
బంతి పూలు తేవే,
ఆ, తేరు మీద రావే,
తేడు మీద రావే,
తేనె పట్టు తేవే,
తేనె పట్టు తేవే,
ఆ, అలయకుండా రావే,
అలయకుండా రావే,
అన్నిటినీ తేవే,
అన్నిటినీ తేవే,
అబ్బాయికివ్వవే,
అబ్బాయికి ఇవ్వవే,
అమ్మాయికివ్వవే.
అమ్మాయికి ఇవ్వవే.
Okay madam. చిట్టి చిట్టి మిరియాలు
చిట్టి చిట్టి మిరియాలు
చెట్టు కింద పోసి
చెట్టు కింద పోసి
ఆ, పుట్ట మన్ను తెచ్చి
పుట్టమన్ను తెచ్చి
బొమ్మరిల్లు కట్టి
బొమ్మరిల్లు కట్టి
అల్లం వారింటికి
అలా వారింటికి
నే చల్లకు పోతే
నే చల్లకపోతే
అల్లం వారి కుక్క
అల్లవారి కుక్క
భౌ భౌ మన్నది.
భౌ భౌ మన్నది.
నా కాళ్ళ గజ్జలు
నా కాళ్ళ గజ్జలు
గల్లు గల్లు మన్నవి.
కలుగలు ఉన్నవి.
చంకలో పాప
చంకలో పాప
క్యార్ క్యార్ మన్నది.
క్యార్ క్యార్ మన్నది.
పుట్టలో పాము
పుట్టలో పాము
ఇలాగా పుట్టలో పాము
పుట్టలో పాము
బుస్ బుస్సుమన్నది.
బుస్సు బుస్సుమన్నది.
Very good.
Hi friends, my name is Hamza.
My name is Heeba.
Today we are learning some Telugu rhymes. Like, share and subscribe.
Thank you.
Thank you.